నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
తుల్జాభవాని అమ్మవారి దేవాలయాన్ని పునరుద్ధరీకరణ చేస్తా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలోని శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి ఆలయం చందానగర్లోని పలు అమ్మవారి మండపాలను దసరా నవరాత్రుల పర్వదినం సందర్భంగా పురస్కరించుకొని పిఏసీ చైర్మన్, శేర్లింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీతో కలిసి శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలను అందించాలని వేడుకున్నట్లుగా తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధి చెందిన తుల్జాభవాని అమ్మవారి ఆలయ పునరుద్ధరీకరణ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని అతి త్వరలో చేపట్టబోతున్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు రాజు యాదవ్, అధ్యక్షులు వీరేశం గౌడ్, సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి Ravinder Goud, Praveen, Srinivas Yadav, ward member Kavitha Gopalakrishna, ward member Ramu, Tuljabhavani temple E O Satyachandrareddy, Pavan Gupta, Pandu, S L V D C Ravi Yadav, Krishna Natarajan, Nataraj, Kiran Yadav, Shekhar, Sampath, Mallesh Yadav, Rajasekhara Reddy, Srinath, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఐదవ రోజు అమ్మవారి యొక్క అలంకరణలతో పాటు దేవి శివనాథ్ శివ నవరాత్రుల్లో భాగంగా మరి మన తుల్జాభవాని టెంపుల్ తారానగర్ యందు మన గౌరవ ఎమ్మెల్యే గారు, పిఎస్సి చైర్మన్ గారు అయినటువంటి గాంధన్న గారు ఇక్కడికి పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం చాలా సంతోషదాయకం. వారికి వారికి ఆలయ తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున వారికి అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా దేవీ నవరాత్రుల్లో భాగంగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతోని మరి ఈరోజు అమ్మవారిని కొలుచుకోవడం జరుగుతూ ఉంది. ఐదవ రోజు ఎమ్మెల్యే గారు ఈ ప్రాంత ఈ గుడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మరి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని అందరూ కూడా తూలనాడాలని కాంక్షిస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ మరొక మారు దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇట్లు మీ రాగం నాగేందర్ యాదవ్, కార్పొరేటర్ శేరిలింగంపల్లి. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషం. నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శేరిలింగంపల్లి డివిజన్లో తుల్జాభవాని అమ్మవారిని ఐదో రోజు దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు మా స్థానిక కార్పొరేటర్ నాగేంద్ర యాదవ్ గారు, మా చైర్మన్ గారు, మా ఈఓ గారు, మా సహచర నాయకులందరూ కూడా మేము ఈరోజు దర్శనం కోసం రావడం జరిగింది.
చూస్తా ఉంటే ప్రజలంతా సుఖ సంతోషాలతో చక్కటి మనసులో కోరికలు కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ నవరాత్రి ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా నడుస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడే ఈవో గారు మేమంతా కూడా మాట్లాడుకున్నాం. ఈ ప్రాంతానికి తుల్జాభవాని అమ్మవారు గొప్ప కీర్తి ప్రతిష్టలు తెప్పి తెచ్చిపెట్టినటువంటి దేవత. ఈ గుడి బ్రహ్మాండంగా మోడిఫికేషన్ కావాలా, ఈ ప్రాంతానికి ఆదర్శంగా కావాలనే ఉద్దేశంతో ఇప్పుడే మేమంతా కూడా అతి త్వరలో శంకుస్థాపన చేసి కార్యక్రమాలు మొదలు పెట్టాలనే ఆలోచనతో ఇప్పుడే మాట్లాడుకున్నాం. దీన్ని ఖచ్చితంగా అమ్మవారు కోరికలు కోరిక కోరికలు తెచ్చే అమ్మవారు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక తల్లిలాగా చక్కటి ఆశీర్వాదం ఇచ్చి పంపినటువంటి దేవత. ఆ దేవత ఆశీస్సుల కోసం ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఇది దేవాలయం కళకళలాడుతూ ఉంటుంది. ఒక అడుగు ముందుకేస్తే పండగ ఇంకా డబల్ త్రిబుల్గా ప్రజలంతా కూడా వస్తూ ఉంటారు. దానిలో భాగంగానే మేమంతా కూడా ఇక్కడికి రావటం, వారి ఆశీస్సులు తీసుకోవటం, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, చక్కటి అభివృద్ధి, చక్కటి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చక్కటి అభివృద్ధి జరగాలి, చక్కటి భవిష్యత్తు ఇవ్వాలా, ఆయుర ఆరోగ్యాలతో చక్కటి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కూడా అమ్మవారిని కోరుకుంటూ ఈ అవకాశం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.